పాటతో మనందరినీ అలరిస్తారని కోరుతున్నాను. ఎవరైనా చక్కగా మంచిగా పాటలు పాడే వాళ్ళు ఉంటే తల్లిదండ్రులు ఎవరైనా వారిని కూడా వేదికపైకి రావాల్సింది కోరుతున్నాను. చివరి పది నిమిషాలండి, ప్లీజ్ ఆల్ ఆఫ్ you దయచేసి కూర్చోవాల్సిందిగా కోరుతున్నామండి. ఇంతటి మహత్తర కార్యక్రమానికి నిజంగా మీ అందరు రావటం మాకు చాలా ఆనందదాయకం. మాస్టర్.
S S C result eighty eight percent అండి. ఈ సంవత్సరం సెవెన్ పర్సెంట్ రావాలని మీ సహకారం మాకెంతో ఉండాలని కోరుకుంటున్నానండి. ఈ సంవత్సరం టూ రెండు వందల పద్నాలుగు స్టూడెంట్స్ అండి ఎస్ఎస్సి ఎగ్జామినేషన్స్కి అటెండ్ అయ్యేవాళ్ళు. పిల్లల్ని కాస్త జాగ్రత్తగా చదివించండి, ముందండి రెగ్యులర్గా పంపించండి అండి, రిజల్ట్ వస్తుంది. మీ పిల్లల భవిష్యత్తు కూడా బంగారు బాట.
చూసి పంపిస్తే మాకందరికీ సంతోషం. మన పెద్దలందరూ చెప్పారు, మాస్టర్ చెప్పారు, ఎవరని చెప్పినా అదే ఉంది. టీచర్స్ చేతిలో కొంత ఉంది, కానీ ఇంటి ఈ ప్రిమైసెస్లో అయితే చూడగలరు టీచర్లు, చక్కగా సహకరిస్తారు మా టీచర్లు. అందరూ ఓర్పు ఉన్నవాళ్ళు. అట్లాగే మీరు
మన పేరెంట్స్ వచ్చిన వాళ్ళు ఎవరైనా ఒకసారి and give some healthy suggestions to us. You use Chatterjee.
వాళ్ళని నిందించకూడదు. అలాగా ఈసారి మాత్రం.
సరస్వతి దేవి నమోస్తుతే అంబుజవాణి. పుస్తకధారిణి బుద్ధిప్రదాయిని వీణాపాణి త్రినయని పాహి. పుస్తకధారిణి బుద్ధిప్రదాయిని వీణాపాణి సుందరి వాణి సరస్వతి దేవి నమోస్తుతే అంబుజవాసిని సుందరి
వాణి.
పిల్లలకు నైతిక విలువలు పడిపోయినాయి. పాశ్చాత్య ధోరణులన్నీ మనకు వచ్చాయి. మన అవన్నీ కూడా పాశ్చాత్య ఇంకోటి కానీ ఇంకోటి కానీ మనం ఏం చేస్తున్నాము? పాశ్చాత్య ధోరణులన్నీ మనం అనుకరించి మన పిల్లలు అందరూ ఉమ్మడి కుటుంబాలు ఉండేవి కాబట్టి ఒకరికొకరికి చక్కటి సంబంధ బాంధవ్యాలు ఉండి ఒకరినొకరు ఇదిగా ఉండేవారు. ఇప్పుడు అటువంటి బాంధవ్యాలు తగ్గిపోతున్నాయి కాబట్టి పిల్లలకి మన చుట్టరికాలు ఎప్పుడైనా మనము పిల్లలకి నేర్పించవలసిన బాధ్యత ఎంతైనా ఉందన్నమాట. తర్వాత మీకు టీచర్స్ని కనుక్కోవచ్చు, వాళ్ళు చదువుతున్నారా లేదా, ఎలా ఉన్నారు, మార్కులు ఎలా వస్తున్నాయి, వాళ్ళ కాండక్ట్ ఎలా ఉంది, ఇవన్నీ తెలుసుకోవాల్సిన బాధ్యత మీ.
మంచి అవకాశం అన్నమాట. అంతేకాకుండా మంచి సాంప్రదాయం అన్నమాట. ఇటువంటి సాంప్రదాయాలు ఇంతవరకు ఎప్పుడూ కూడా.
పరిస్థితి గురించి అంతా శుభ్రంగా తెలుసుకొని వాళ్ళు ఇంకా వృద్ధిలోకి తీసుకొచ్చేలాగా మీ వైపు నుంచి కూడా కృషి ఉండాలి, టీచర్స్ వైపు నుంచే కాకుండా అని చెప్పి సెలవు తీసుకున్నాను.
నేను చాలా అభినందిస్తున్నాను, ఎందుకంటే మీ పిల్లల్ని మీరు ఈ స్కూల్కి పంపిస్తున్నందుకు. ఇంత కాంపిటేటివ్ స్పిరిట్లో కూడా మేము చదువుకున్న రోజుల్లో ఈ స్కూల్లో చదువుకున్న మా తోటి విద్యార్థులు చాలామంది ఇక్కడ గుడివాడలో ఉన్న అనేక స్కూల్తో పాటు ధీటుగా మా స్కూల్కే ఎక్కువ మార్కులు ఎలా ఎదగాలి, ఎలా ఎదుర్కోవాలి, మానసిక ధైర్యం ఎలా పొందాలి అని ప్రతి విషయాన్ని ఇక్కడ మేము నేర్చుకున్నామని చాలా గర్వంగా చెప్తున్నాను.
అక్కడ జాయిన్ చేయకుండా ఇక్కడ ఎందుకు జాయిన్ చేశారు అని అప్పుడు మా పేరెంట్స్ ఒకటే చెప్పేవాళ్ళు అనమాట, కాంపిటీషన్ కాదు, మా వాడికి బతకటం నేర్చుకోవాలి, బతకటం నేర్చుకోవాలి అనుకుంటే డిసిప్లిన్తో పాటు విలువలు కూడా నేర్పాలన్నమాట. ఆ విలువలు కానీ డిసిప్లిన్ కానీ చదువుకోవటం ఒకటే కాదు, సమాజంలో మనం ఎలా బతకాలి అనేది మేము ఇక్కడి నుంచి నేర్చుకొని మేము ఈ స్టేజ్కి వచ్చాం. ఇరవై ఏళ్ళు అయిపోయిందా మేము ఈ స్కూల్లో చదువుకొని ఇలా అన్ని క్లాస్ రూమ్స్ తిరుగుతుంటే ఇప్పుడు తెలుస్తుంది. ఇంకొకటి ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు నేను సీట్ అనమాట, మీరు శుభ్రంగా ఇక్కడికి తీసుకొచ్చి నింపాదిగా పంపించి మా వాడు వృద్ధిలోకి వస్తాడు ఒక మాట అన్నా మీ పిల్లాన్ని మా వాడిని అంటాం ఏంటి అసలు ఇక్కడ, మా వాడిని అసలు మేము ఇంట్లో మేమే కొట్టం, ఇక్కడ మీరెవరు కొట్టడానికి.
మనం వాళ్ళ లక్ష్యాన్ని నిర్ణయించొద్దండి. వాళ్ళు ఏ లక్ష్యాన్ని చూస్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకే వదిలేయండి. డాక్టర్ అవ్వాలనుకుంటున్నారా, ఇంజనీర్ అవ్వాలనుకుంటున్నారా, సైంటిస్ట్ అవ్వాలనుకుంటున్నారా, ఐఏఎస్ అవ్వాలనుకుంటున్నారా? ఇప్పుడు ఇందాక మనం చూసాం, సింగర్స్ ఉన్నారు, డాన్సర్స్ ఉన్నారు. ఏమో వాళ్ళ లక్ష్యాన్ని నిర్దేశించేలాగా చేసుకుందాం. వన్స్ ఒకసారి వాళ్ళకంటూ ఒక డెస్టినేషన్ అనేది వాళ్ళకి ఒక ఐడియా ఉంటే ఎలా వెళ్ళాలి, ఏం చెయ్యాలి, ఆ, ఎలా సాధించాలనే ఆ లక్ష్యంలోనే వాళ్ళు నిమగ్నం అయిపోతారు.
పిల్లల బంగారు భవిష్యత్తు కోసం బడి వైపు ఒక అడుగు.
ఎవరో కష్టపడ్డా వారి బంగారు భవిష్యత్తు కోసమే. మీరు అక్కడ జన్మనిచ్చిన తల్లిదండ్రులైతే వారు సమాజంలో బ్రతకటం కోసము నైతిక విలువలే కాకుండా జ్ఞానం బ్రతకటానికి విధాలు అక్కడ ఓవరాల్ డెవలప్మెంట్ కోసం మీకెంత బాధ్యత ఉందో స్కూల్కి కూడా అంతే బాధ్యత ఉంది. పేరెంట్స్ చాలామంది చిన్న చిన్న క్లాస్ నుండి చెప్తారు, ఇంట్లో మేము చెప్తే వినరండి, టీచర్స్ మీరు చెప్తే వింటారు. మేము పిల్లల బంగారు భవిష్యత్తు కోసం బడి వైపు ఒక అడుగు. ఎవరో కష్టపడ్డా వారి బంగారు భవిష్యత్తు కోసమే. మీరు అక్కడ జన్మనిచ్చిన తల్లిదండ్రులైతే వారు సమాజంలో బ్రతకటం కోసము నైతిక విలువలే కాకుండా జ్ఞానం బ్రతకటానికి విధాలు అక్కడ ఓవరాల్ డెవలప్మెంట్ కోసం మీకెంత బాధ్యత ఉందో స్కూల్కి కూడా అంతే బాధ్యత ఉంది. పేరెంట్స్ చాలామంది చిన్న చిన్న క్లాస్ నుండి చెప్తారు, ఇంట్లో మేము చెప్తే వినరండి, టీచర్స్ మీరు చెప్తే వింటారు. మేము.